గోపుర పగవారా నిలబడర పగవారా నా బోరి పగవారా.
ఇంట్లో పిల్లలు
కేకలేసి వారికి ఎప్పరాదు ప్రేమతో పిలుస్తుండు. పోయే పెద్దరాజు వెనక మళ్ళిండు. ముగ్గురు ముగ్గురు పోయి మరి ఇంకా ముగ్గురు ఒక్కరికే మూడు సిరుములు ఉన్నాయని పోయే పెద్దరాజు మళ్ళీ ఎనక మళ్ళిండమ్ము. ఎవడి వీరుడు నా ఊరి పగవాడా, ఎవడి విరాడి చెప్పడుగుతుండు పెద్దరాజు. వారి తమ్ముళ్ళు చంపినట్టు నన్ను చంపిపోరా, ఎయిరా బాణమని చెప్పంటుండు.
తిరుపతి జైలు నుండి బుల్లెట్ గాయాలతో తప్పించుకున్న పుష్ప.
తమ్ముళ్ళు చంపినట్టు నన్ను చంపిపోమంటుండు వాలికెత్తురాజు. వారి నీ పేరు ఏమిరా? నా పేరు వాలికెత్తురాజు. నీ పేరు ఎంత చెప్పడిగి? నా పేరు యాదవ పెద్దిరాజు నందు. ఒరే వాలికెత్తురాయ చేస్తావా నాతో సర్దిగా బాణం?
ఏ బాణం
సరే వచ్చ బాణము తలసుకో పగవారా బోధీరుడా, తలసుకోరా నీ తల్లిదండ్రులు అని చెప్పన్నాడు.
నువ్వు తలుచుకోరా నీ తల్లిదండ్రుల నాకు వస్తుంది బాణం.
నేనంటే నువ్వు అన్నావుగా అంటే దుర్మార్గా
నరసింహ నరసింహ
ఏందిరా కోట దిగిరారా, ఒరే బాలికెత్తరాయ కోట దిగిరారా,
అంత ఓపిక చూడన్న, ముసలి ఎట్లా నిలబడి చెప్తుర్రో.
ఏ బాలికెత్తరాయా కోట దిగిరా.
మనతో కాదన్న అంతసేపు నిలబడాలంటే.
నన్ను కోట దిగిరమ్మంటు ఆగవి గడి తమ్ముళ్ళతో సర్దిరిగిపోతా.
నువ్వు తలుచుకో, నీ తల్లిదండ్రులు ఎవరు నువ్వు తలుచుకో. పెంచారు వస్తారు బాణం.
ఒరే నాగబాణం వస్తుంది, నీ నాగబాణము నాది నాగబాణం.
నాది కూడా నాగబాణమే.
మరి జనం అంత కోటలు పడితే మరి అందరినీ కాటేస్తుంది, ఎవరు వస్తారు?
సత్య సత్యరావు
నీ మంది వస్తారు. ఏంది నీ మంది కావాలా?
కావని వాళ్ళు వచ్చినా సరే మన ఇద్దరం పోవాలి.
అంతేనా? మన ఇద్దరమే, నువ్వన్నా కావాలి నేనన్నా కావాలా?
మన ఇద్దరమే, ఇద్దరు ఎవరైనా కావాలి.
అంతే.
ఒకటి వస్తుంది ఒకటి వస్తుంది, అంతేకాదు ఇద్దరమే కావాలా? మన ఇద్దరం యుద్ధం చేస్తున్నాము. నీ ప్రాణం నాకు తెలిస్తే నేను చస్తాను, నువ్వు పోతావు, నీ భార్య పిల్లల కాడికి నువ్వు పోతావు. నా బాణమే నీకు తగిలితే నువ్వు ఒరిగిపోతావు, నీ బాణం నాకు తగిలితే నేను వదిలిపోతాను, నీ భార్య పిల్లల కాడ నువ్వు పోతావు. నీ బాణం అయితే నీకు తగిలితే నువ్వు వదిలిపోతావు, నా భార్య పిల్లల కాడ నేను పోతాను.
నేను పోతా.
ఇద్దరు యుద్ధం చేస్తే ఎవడన్నా ఒకడు ఉరికిపోతే, ఆరి ఒక బాణము జరిగితే ఒకడు ఉరికిపోతే ఒకడు గంగ బతికుంటే పెళ్ళాం పిల్లల దాడి గంగ పోతారని చెప్తున్నావు.
ఆ, ఏదిగా?
ఓరి వాలి చెప్పు రాజా, ఇట్టయితే దాము
ఆ, వాడి చేస్తావు.
ఆవుతులు చెప్పుకోని ఉరికిపోదామేరా బాబా. ఇట్టయితే మనం దాము ఆవుతులు చెప్పుకొని ఉరికిపోదాం.
రాజా, ఇట్లా ఎన్నేళ్ళు కొట్లాడినా కూడా, ఎన్నేళ్ళు కలపడ్డా, యుద్ధం చేసినా కూడా ఇద్దరు ఎవరు సాగదు కానీ అవసరం చెప్పుకొని కొరికిపోతానన్నావు.
ఆ, ఆ.
పెద్దిరాజా, నువ్వే అన్నావు కాబట్టి నువ్వే ముందు అవసరం చెప్పుకున్నప్పుడు నువ్వు.
పదకొండు.